ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇక ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనంగా మంజూరైనటువంటి నిధులను అందజేశారు. ఇక రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ వారి సొంతింటి కలను నెరవేర్చాలని కూటమి ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుందని తెలియజేశారు. ఇక గృహ నిర్మాణం కోసం ఎస్సీలకు అదనంగా 50,000, ఎస్టీలకు 75,000, నేతా కార్మికులకు 50,000 ప్రభుత్వం కేటాయించిందని తెలియజేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 6,40,000 ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఎమ్మెల్యే శ్రీనివాస్ తెలియజేశారు.
మార్చి 2026కి ఈ యొక్క ఎన్టీఆర్ హౌసింగ్ పథకం కింద 6,40,000 ఇల్లులు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మీరు గతంలో చూసుంటారు, ఆ ప్రభుత్వం నుంచి ఇచ్చిన ప్రోత్సాహానికి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇస్తా ఉంది. బీసీ ఎస్సీలకు 50,000 అదనంగా ఇస్తా ఉంది. అలాగే ఎస్టీ కులాలు ఏదైతే ఉన్నారో వారికి 75,000. అంటే మీకు ఇచ్చిన నిధికి అదనంగా ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా ఇస్తా ఉన్నారు అని అంటే, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి గారిది మీరందరూ కూడా గమనించారు. అలాగే ఈ ప్రభుత్వం ఏదైతే అర్హులైన వారందరికీ కూడా ఇల్లులు ఇస్తామని మాట ఇచ్చున్నాం. ఆ మాట కట్టుబడే ఈ రోజున అర్బన్ ఏరియాలో 2 సెంట్లు, రూరల్ ఏరియాలో అయితే 3 సెంట్ల కింద భూమిని కూడా సేకరించి మీకు ఎన్నికల ముందు ఏదైతే చెల్లని ఏదైతే మీకు పట్టాలు ఇచ్చున్నారో ఆ పట్టాలన్నింటినీ కూడా చట్టబద్ధత కల్పించి వాటన్నిటిని కూడా 2 సెంట్ల కింద చేసి అర్హులైన వారందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం మేము తీసుకుంటున్నామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం.